అంతర్రాష్ట్ర రవాణా చెక్పోస్టులను శాశ్వతంగా క్లోజ్ చేయాలన్న ప్రభుత్వ ఉత్తర్వులకు అనుగుణంగా సంగారెడ్డి జిల్లా మాడిగి చెక్పోస్టును రవాణా శాఖ అధికారులు మూసివేశారు. ఇటీవల తెలంగాణ వ్యాప్తంగా పలు చెక్పోస్టులపై ఏసీబీ దాడులు చేయడం, ఆ దాడులలో లెక్కల్లో లేని మొత్తం ఏసీబీకి దొరికింది. మాడిగి చెక్పోస్టులోనూ 43,000 రూపాయల లెక్కను ఏసీబీకి చూపలేకపోయారు ఆర్టీఏ అధికారులు. దీంతో రవాణా శాఖ చెక్పోస్టులు అవినీతికి అడ్డాగా మారాయని ఆరోపణలు వినిపిస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం రాష్ట్రంలోని అన్ని చెక్పోస్టులను మూసివేయాలని ఆదేశాలిచ్చింది. దీంతో రవాణా శాఖ చెక్పోస్టులో కార్యాలయం బోర్డులను, రోడ్డుకు అడ్డంగా పెట్టిన బ్యారికేడ్లను తొలగించారు. కార్యాలయంలోని ఫర్నిచర్, కంప్యూటర్ రికార్డులను జిల్లా రవాణా శాఖ కార్యాలయానికి తరలించినట్లు జిల్లా రవాణా శాఖ డిప్యూటీ కమిషనర్ వెంకటరమణ తెలిపారు. ప్రస్తుతం ఆన్లైన్లో ప్రజలకు అవసరమయ్యే సేవలు అందుబాటులో ఉన్నాయని, ప్రతి రాష్ట్ర బోర్డర్లోని ప్రవేశానికి ముందే పర్మిట్లు తీసుకోవచ్చని తెలిపారు. పర్మిట్లు లేకుండా ప్రవేశిస్తే జరిమానాలు చెల్లించాల్సి ఉంటుందని స్పష్టం చేశారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము రవాణా శాఖ ప్రభుత్వ ఆదేశాల అనుసారంగా ఈరోజు కన్వీనియంట్ కొరకు, ప్రజల యొక్క కన్వీనియంట్ కొరకు ఈ చెక్ పోస్ట్ రిమూవ్ చేయడం జరుగుతుంది. అండ్ ఇందులో భాగంగా ఇప్పుడు ఆన్లైన్ వ్యవస్థ నడుస్తుంది. అందులో ఎవరికైనా ఏ సర్వీసెస్ అయినా కానీ ప్రభుత్వము ఆన్లైన్ విధానం అంటే టీపీలు కానీ అండ్ పర్మిట్లు కానీ టెంపరీ పర్మిట్లు కానీ ఏవైనా కానీ వాళ్ళు ఆన్లైన్లోనే బార్డర్ ఎంటర్ అవుతుంటూ తీసుకొనేసి వాళ్ళు లోపలికి ఎంటర్ కావాలి. ఆ ఎంటర్ అయిన సమక్షంలో వాళ్ళు ఆ ట్యాక్స్ అవన్నీ పేమెంట్ చేసుకొని ఆన్లైన్లోనే ఫీజు కట్టుకొని రావాలి.